హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటప్పుడు ఫోన్ చేసి చారు నిద్రపోతుందంటే ఏంట్రా అర్థం ఏంటి ప్రియా టైం రెండు అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది ఏమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో సార్లు వందాసుకుంటే ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ వచ్చుడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వేయ వాడేరా ఫోను హలో వేయ్ చారుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుందిరా అంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో ఇల్లు భలేకనే పెట్టేస్తున్నారే ఏయ్ మనకు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడుగా ఇప్పుడు ఉందిలే అడిగి ఫోన్ చెయ్ ఏంట్రా రేయ్ మాట్లాడుతుండే కట్ చేసావ్ చెప్పురా వినేయ్ నువ్వు నువ్వున్నా చెప్పే ముండ్లో నేను లేను बेटे ఏంటి హలో రేయ్ ఫోన్ చేస్తూ ఉంటా కట్ చేరా హలో ఏ ప్రియా ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటే తాను నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏవైనా చెప్పవా లేదా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకి ఎలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు వయసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికే కార్లో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లోనూ చిన్న దాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైట్ నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్సీ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కాలు మీద నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్

డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఓనర్ కూడా కాదా ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్గా నెల్లూరు దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుందనుకోలేదండి అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డికీ ఓపెన్ చేయండి

అమ్మాయిరా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను థ్యాంక్ యూ

కరెక్ట్ టైం కి బై లేరా కరెక్ట్ ప్లేస్ ఒకటి తగిల్దే అప్ కొలేకపోతనా నేను అనుకున్నాను నువ్వు ఆగా కూడా నేను ఆపమందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్